vinayaka chavithi అంటే ఏమిటి? ఈ వినాయకుడు అనేటువంటి వాడు ఎప్పుడు జన్మించినాడు? ఈ vinayaka chavithi ద్వారా మనము ఏమి నేర్చుకోవాలి? ఈ దీక్ష విషయాలు ఏమిటి? ఈ దీక్ష ఉపాసన ఏ విధంగా చెయ్యాలి అంతా కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ముందుగా మనం ఎక్కడికి వెళ్ళాలి వినాయకుడి గురించి తెలుసుకోవాలి అంటే ద్వాపర యుగము కలియుగము సంధి కాలానికి వెళ్ళాలి. అంటే ద్వాపర యుగం పూర్తవుతుంది, కలియుగం ప్రారంభమయ్యేటువంటి సమయంలో వ్యాసో నారాయణో హరిహి అంటే మన వ్యాస మహర్షి నారాయణుడితో సమానమైనటువంటి ఆ ముని ఈ వచ్చేటువంటి కలియుగంలో మానవులందరూ కూడా అల్పబుద్ధితోటి ఉంటారు. వారికి ఈ వేదాన్నంతా కూడా చదివేటువంటి మేధాశక్తి ఉండదు అని ముందుగానే గ్రహించి ఈ వేదాన్ని వ్యాసం చెయ్యాలి. అందుకే మనం వ్యాస పూర్ణిమగా మనం ఆయన ఉత్సవాన్ని ఆషాఢ పౌర్ణిమకు జరుపుకుంటాం. ఆయన వేదాలన్నిటినీ కూడా నాలుగు విధములుగా నాలుగు భాగాలుగా ఆయన వ్యాసం చేయడం జరిగింది. ఆ వ్యాసం చేసేటువంటి ముందు ఇలా మన మానవులందరికీ కూడా సులభ విధముగా దీన్ని వ్యాసం చెయ్యాలి, అష్టాదశ పురాణములన్నిటినీ కూడా సులభంగా మన మానవులకందరికీ అందించాలి అనేటువంటి సంకల్పంతో ఆయన ధ్యాన సమాధిలో కూర్చొని ప్రయత్నం చేస్తూ ఉండగా ఆయనకు మార్గం దొరకట్లేదట. ఎంత ధ్యానించినను ఎంత మనసు పెట్టినను ఆ వ్యాసము చేసేటువంటి మార్గాన్ని ఆయన తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. ఆయన కొంత బాధపడి ఇదంతా మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ దగ్గరికే వెళ్ళి తెలుసుకోవాలి అని చెప్పి తన ధ్యాన సమాధిలో ఉన్నప్పుడే సూక్ష్మ రూపంలో బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళినాడు. అక్కడ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, ఓ బ్రహ్మదేవా, నాకు ఈ విధముగా నేను కలియుగంలో మానవులందరికీ కూడా సులభతరంగా ఈ వేదాన్ని అందించటానికి, శాస్త్ర విషయాలన్నింటినీ కూడా అందించటానికి సంకల్పం చేశాను. నాకు కృష్ణుడు ఆ బాధ్యత అప్పజెప్పాడు. కాబట్టి నాకు ఆ మార్గంలోకి వెళ్ళటానికి సమర్థత చాలటం లేదు. నేను ఆ వేదాన్ని వ్యాసం చేయలేకపోతున్నాను. నాకు తగు మార్గం చెప్పండి అంటే, ఓ వ్యాసముని, ఈ యొక్క సందర్భము పూర్వం నాకు కూడా వచ్చింది, ఆ సందర్భాన్ని చెబుతా, సావధానంగా విను అని ఆ యొక్క బ్రహ్మదేవుడికి కలిగినటువంటి ఆ సంఘటనని వ్యాస మహామునికి బ్రహ్మదేవుడు చెప్తున్నాడు. పూర్వం సృష్టికి పూర్వం అంటే ఇంకా సృష్టి జరగలేదు. ఆ సృష్టికి పూర్వంలో నారాయణుడి యొక్క కమలం నుంచి ఉద్భవించినటువంటి బ్రహ్మకి నారాయణుడు సృష్టి చేయాలనేటువంటి బాధ్యత అప్పజెప్పాడు. కాబట్టి ఆయన నారాయణుడి యొక్క సంకల్పాన్ని అనుసరించి తాను కూడా సృష్టిని చెయ్యాలని చెప్పి ప్రాణాయామం చేసి సృష్టిని సృజిస్తున్నాడట. ఆ సృజిస్తున్నటువంటి సమయంలో ఈ మానవాకారం రావట్లేదట. అంటే మానవాకారం వస్తుంది కానీ తల కాళ్ళు పైకి, తల కిందకి, చేతులు పైకి, కాళ్ళు వంకరగా ఈ విధముగా ఈ యొక్క సృష్టి వస్తునేటప్పటికీ ఇదంతా ఈ సృష్టి ఏమిటి, ఈ విధంగా సృష్టి వస్తే గనక లోకనాశనం అవుతుంది, కాబట్టి ఇది కాదు, ఇంకా మంచి విధముగా సృష్టిని చేయాలని చెప్పి ఒక్కసారి కళ్ళు మూసుకొని ఓంకారాన్ని జపించాడట. ఆ ఓంకారం జపించినటువంటి సమయంలో ఆయన ఓంకార శబ్ద స్వరూపంలో నుంచి ఒక కాంతి బయటకు వచ్చిందట. ఆ కాంతిలో గజముఖముతోటి నాలుగు ముఖములు, గజముతో పాటుగా నాలుగు ముఖములు గల ఒక స్వరూపం దర్శనమిచ్చిందట. అదే విఘ్నేశ్వరుడి యొక్క దర్శనము, అదే వక్రతుండ వక్రతుండ దర్శనం అయిందట బ్రహ్మదేవుడికి. ఓం అంటే మీరు మీరు చూస్తే గనక ఓంకారం కూడా వినాయకుడి ఆకారంలోనే ఉంటుందండి. ఇట్లా మూడు తర్వాత తొండం ఉంటుంది కాబట్టి ఆ ఓంకారం నుంచి వచ్చినటువంటి దర్శనమే ఆ గజముఖ దర్శనం. కాబట్టి ఆయనని చూసి ఈ విధంగా బ్రహ్మదేవుడు స్తుతించినాడు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. స్వామి, నేను సృష్టిని చేయదలిచాను, నాకు తగు జ్ఞానాన్ని మీరు ఇవ్వవలసింది అని ఆ వచ్చినటువంటి గజముఖ స్వరూపాన్ని కోరితే తథాస్తు అని చెప్పి జ్ఞానాన్ని ఇవ్వగా ఆయన అప్పటి నుంచి సృష్టిని చక్కగా చేయడం ప్రారంభం చేశాడు. ఇక్కడ వక్రతుండ అనేటువంటి నామ అర్థము ఏమి అంటే వక్రతుండ వక్రాన్ తుండయతీతి వక్రతుండ అంటే వక్రములు తుండ తుండయతి అంటే తుండములు అంటే ముక్కలు ముక్కలుగా చేసేటువంటి వాడు వక్రతుండు. మరి ఎట్లాంటి వక్రములు? భగవంతుడు దగ్గర చేరడానికి అడ్డుగా ఉండేటువంటి వక్రములన్నీ కూడా విఘ్నములే. అంటే ఇక్కడ మనము వక్రము అంటే విఘ్నము అని అర్థము చేసుకోవాలి. కాబట్టి మనకి అంతర్ అంతర్వక్రాలు ఎన్నో, బహిర్వక్రాలు ఎన్నో. ఇప్పుడు మనం ఇల్లు కడదాం అనుకుంటున్నామండి, ఎన్ని విఘ్నములు వస్తాయి మనకి. ఆ పని ఉండదు, ఈ పని ఉండదు, ఆ వస్తువు దొరకదు, ఈ వస్తువు దొరకదని మనకి ఎన్నో విఘ్నములు ఉంటాయి. మరి బ్రహ్మదేవుడు ఈ సృష్టినే సృష్టిద్దామన్నప్పుడు ఆయనకి ఎన్ని విఘ్నములు కలిగి ఉండాలి. కాబట్టి ఈయన దర్శనంతో తన అజ్ఞానం అంతా తొలగిపోయి తాను కూడా ఈ సృష్టిని చేసేటువంటి జ్ఞాన మార్గంలో తాను కూడా వెళ్ళి సృష్టిని చేశాడట. ఇదే విషయాన్ని మన వ్యాస మహామునికి చెప్పి ఒక గణపతికి గణపతి బీజాక్షరాన్ని ఈ వ్యాస మహామునికి ఉపదేశిస్తే ఆయన భూలోకంలో ఉన్నటువంటి బదరీ క్షేత్రానికి వచ్చి సరస్వతీ నది పుట్టినటువంటి స్థలంలో తాను కూడా తపస్సు చేయసాగాడట. తపస్సు చేయగానే తాను కూడా ఏ విధంగా బ్రహ్మదేవుడికి ఆ వక్రతుండ స్వరూపం దర్శనమైందో ఈ వ్యాస మహామునికి కూడా ఆ వక్రతుండ దర్శనం జరిగి తాను కూడా ఈ వేదము ఈ వేదములన్నీ కూడా చక్కగా వ్యాసం చేసి మనకు అందించగలిగినాడు. అది మన వక్రతుండు యొక్క మహిమ. కాబట్టి అన్ని విఘ్నాలు తొలగించేటువంటి వాడు వక్రతుండు. కాబట్టి మనం ఏ పూజ చేసే ముందైనా ఖచ్చితంగా వక్రతుండుడికి మనము తప్పకుండా పూజ చేసే ఇంకొక పూజకు మనం వెళ్ళాలి. కాబట్టి ఆయనే ప్రథమ పూజ్యుడు. అయితే మనందరికీ తెలిసినటువంటి విషయం ఏంటిదంటే వక్రతుండు అంటే ఒకటే స్వరూపం అనుకుంటున్నారు. ఈ వక్రతుండు వేరు, పార్వతీ పరమేశ్వరులకు పుట్టినటువంటి ఆ గజాననుడు వేరు. ఈయన ముందుగానే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఆయన దేవతలందరికీ కూడా ప్రథమ పూజ్యుడుగా ముందు నుంచే ఉన్నాడు. ఈయనకి కూడా ఆయన శిరచ్ఛేదం జరిగినప్పుడు గజముఖమే పెట్టడం జరిగింది. కాబట్టి ఆయనను కూడా మనం గజముఖుడుగానే మనము ఇవ పూజ చేస్తూ ఉన్నాం. మనం ఇప్పుడు ఆ భాద్రపద శుద్ధ చవితి నాడు జరిగేటువంటి వ్రత విషయాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క వ్రతాన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు చెయ్యాలి. ఎందుకంటే పార్వతీదేవి ఆ రోజే ఆ తన యొక్క నులుగు పిండితోటి స్వరూపాన్ని తయారు చేసి దానికి ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి రోజు ఈ భాద్రపద శుద్ధ చవితే. కాబట్టి మనము ఇప్పుడు ఈ విఘ్నేశ్వరుడి గురించి తెలుసుకుందాం.